అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. అయితే మన తెలంగాణలో బోనాల పండుగ, బతుకమ్మ పండుగ చాలా ఫేమస్. మరి ఇప్పుడు బోనాల పండుగ సురువు కాబోతుంది ఈ నెల ఇరవై ఆరు తారీఖున. గోల్కొండల మొదటి బోనం సమర్పించిన తర్వాత మన బోనాల పండుగ అయితే సురువు అయిపోతుంది. గోల్కొండ, బల్కంపేట్, ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా ఇక్కడైతే బోనాల పండుగ మస్తు జరుగుతుంది. ఒక నెల రోజుల పాటు ఫుల్ మంచి వైబ్ ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి బోనం అంటే పోతరాజు ఉండాలి కదా. పోతరాజులు ఉంటేనే ఆ బోనాలకి అందం వస్తుంది. ఆడుతూ పాడుతూ అమ్మవారి దగ్గరికి బోనాలను తీసుకొస్తే అసలు చూస్తుంటే రెండు కన్నులు సరిపోవు. మరి అందులోనే భాగంగా పోతరాజులను కూడా ఇంటర్వ్యూ చేస్తున్నాం మన ఛానల్లో. అయితే అల్వాల్కు చెందిన భాను పోతరాజుని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినాం. అన్న జీవితం ఎట్లా ఉంది, అన్న ఎప్పటి నుంచి పోతరాజు చేస్తున్నాడు, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి లేట్ చేసుడు ఎందుకు, అన్నను ముందుగా పరిచయం చేసుకుందాం. నమస్తే అన్న, ఎట్లున్నావు అన్న?
నమస్తే అన్న. బాగున్నా అన్న.
ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న ఈ పోతరాజు చేయబట్టి?
అది నాది సెకండ్ ఇయర్ అన్న.
Second year.
Last four years నుంచి అనుకుంటున్నా, కరెక్ట్ బ్యాక్ సపోర్ట్ ఎవరు లేక అయిపోయినా. లాస్ట్ ఇయర్ ఉదయాన్న కలిసిన, కంటిన్యూ చేస్తున్నా ఉదయాన్నతో.
అంటే పోతరాజు ఎందుకు వేయాలనిపించింది అన్న?
అంటే నార్మల్గా ఎట్లా అంటే నేను ఒక దగ్గర చూస్తుండే మా బస్తీలో, వెయ్యాలి వేయాలి అనుకుని ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నా, బట్ కాలేదు. లాస్ట్ ఇయర్ అన్నను కలిసిన, అన్న అప్రోచ్ అయ్యిండు, మా పేరెంట్స్ని ఒప్పించిండు, అయిపోయింది ఇట్లా.
అంటే చిన్నప్పటి నుంచి ఇట్లా పోతరాజు వేసుకోవాలి, ఒక్కసారి బండారు పొయ్యి మీద పడాలి ఇట్లా అని ఏమన్నా అనిపిస్తుండేనా? నాలుగు సంవత్సరాల కింద
ఉండే అన్న, అట్లా చిన్నప్పటి నుంచి ఉండే, కానీ కరెక్ట్ ఓవర్ లేక అట్లా అయిపోయినాం మనం.
అంటే తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
ఓవర్ లేకుండే చాలామందిని అప్రోచ్ అయినా, బట్ మనకు ఒకళ్ళు కరెక్ట్ స్టేబుల్గా తాకిరు అన్న.
మొక్కు ఉంటుంది కొందరికి, ఫ్యాషన్ ఉంటుంది. మొక్కుకొని వేసుకున్నారా పోతరాజు, లేదంటే ఫ్యాషన్తో వేసుకున్నారా?
మొక్కుకొని వేసుకున్నా అన్న.
ఏం మొక్కు మొక్కుకున్నారన్న?
అంటే మనకి లాస్ట్ ఇయర్ జూన్ జూలై ముందు యాక్సిడెంట్ అయింది ఫ్యామిలీ మొత్తంకి. సో మమ్మీకి సీరియస్ ఉంటే అప్పుడు ఆ టైంలో మొక్కుకుండే, మమ్మీ మంచిగా లేచి నడుస్తే నేను వేసుకుంటా అని చెప్పి. సో మంచిగా అయింది, వేసుకున్నా.
మీ గురువు ఎవరన్నా?
ఉదయ్ పోతురాజ్, లాలాపేట ఉదయ్ పోతురాజ్.
లాలాపేట ఉదయ్ పోతురాజ్. అంటే మీ గురువుని ఎట్లా అప్రోచ్ అయ్యారన్నా మీరు ఫస్ట్?
అంటే నార్మల్ అన్న వీడియోస్ చూసిన, లైక్ ఇట్లా మంచిగా చేస్తున్నాడు, మంచిగా ఉన్నాడు అని చెప్పి అప్రోచ్ అయిపోయినా.
ఫస్ట్ మీరు మీ గురువుని కాంటాక్ట్ అయినప్పుడు మీ గురువు మీకు చెప్పిన అది ఏంది?
ఇంట్లో ఒప్పుకున్నారా ఫస్ట్ ఆఫ్ ఆల్, పేరెంట్స్ని ఒప్పించి వేసుకో, లేదు అంటే వద్దు అని చెప్పిండు. తర్వాత ఇట్లా ఇట్లా ఉంటుంది ప్రాసెస్, ఇవన్నీ ఉంటుంది, దీక్షలో ఉండాలి, అవన్నీ చేయాలి, తాగొద్దు, ఇవన్నీ చెప్పిండు.
ఇంట్లో పర్మిషన్ మాత్రం కంపల్సరీ ఉండాలి.
కంపల్సరీ.
ఏమన్నారన్న ఇంట్లో ఫస్ట్ చెప్పినప్పుడు?
ఇంట్లో చెప్తే వద్దన్నారు. తర్వాత ఇక మెల్లమెల్ల ఒప్పించుకోవడానికి ట్రై చేసి ఒప్పించేసిన, ఓకే అయిపోయింది.
ఏమన్నారు, ఎందుకు మనకి ఇవన్నీ?
ఎందుకు ఈ ఏజ్లో అవసరమా అవన్నీ, ఎందుకు అవన్నీ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, చాలా ఉంటుంది అని చెప్పారు.
ఎంత ఉంటుంది అన్న ఏజ్, ఎంత ఉంటుంది అన్న?
నా ట్వంటీ త్రీ అన్న.
అంటే మీరు ట్వంటీ టూ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే వేసుకుంటున్నారు.
అవును,
అంటే ఓన్లీ వన్ ఇయర్ అవుతుంది, అంటే last year బోనాలకి వేసుకున్నారు.
only one year, last year last year వేసుకున్నా.
అంటే ఇప్పుడు మీరు పోతరాజు వేయడం అనేది కేవలం బోనాల పండుగ ఆషాఢ మాసంలోనే వేసుకుంటారా, మిగతా టైంలలో కూడా వేసుకుంటారా?
మిగతా టైంలో ఏమన్నా ఓన్లీ ఆషాఢంలోనే వేసుకుంటా.
ఓన్లీ అమ్మవారికి ఇట్లా ఆర్డర్స్ వస్తే వెళ్ళడం కానీ అట్లాంటివి ఏం లేవు?
ఓన్లీ అమ్మవారికి సేవ చేసుకుంటాం. అట్లాంటివి ఏం లేదు, ఉట్టి అమ్మవారికి సేవ చేసుకుంటాం.
ఎన్ని రోజులు వేసుకుంటావు?
జూన్ జూలైలో వేసేసుకుంటా అంట. ఆషాఢం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు వేసుకుంటాం, లాస్ట్ అమావాస్య వరకు వేసుకుంటాం.
అయితే ఇప్పుడు మనకు hyderabad లో గోల్కొండ, బల్కంపేట్, ఉజ్జయిని మహంకాళి, సికింద్రాబాద్, లాల్ దర్వాజాలో బోనాలు అవుతాయి కదన్న.
అవునన్న.
నాలుగు ప్లేస్లలో బోనాలు అవుతాయి కదా, నాలుగు ప్లేస్లలో ఇస్తారా మీరు పోతురాజు?
నాలుగు ప్లేస్లలో వేస్తాను.
ఉమ్. అంటే ఇప్పుడు గోల్కొండలో బోనాలు అయితే ఇరవై ఆరు తారీఖు సురువు కాబోతున్నాయి.
అవునన్న.
మరి ఇరవై ఆరు తారీఖు వేస్తురా, ఇరవై ఆరు తారీఖు వేస్తురా, ఎప్పుడు వేస్తున్నారు ఈసారి?
ఫస్ట్ నాది వేసేది బల్కంపేట ఎల్లమ్మకి వేస్తున్నా అన్న.
బల్కంపేట ఎల్లమ్మకి.
ఆ,
అంటే గోల్కొండలో అయిన తర్వాతనే బల్కంపేటలో ఎల్లమ్మ కళ్యాణం కదా?
అవును.
కళ్యాణం రోజు ఇస్తారా లేదంటే నెక్స్ట్ డే పలారం బండ్లు ఉంటాయి?
కళ్యాణం రోజు వేస్తా అన్న.
ఇప్పుడు గోల్కొండలో కళ్యాణం, ఈ పలారం బండ్లు, బోనాలు అన్నీ రెండు రోజులు అయితే కళ్యాణం అయిన రోజే మీరు వేస్తారా?
అవునన్న. ఆ, కళ్యాణం అయిన రోజు వేస్తాను.
బోనాలు కూడా ఆ రోజే?
బోనాలు కూడా ఆ రోజే. మన బల్కంపేటలో ఎట్లుంటుంది అంటే ఫస్ట్ ఎల్లమ్మ లగ్గం అవుతుంది, తర్వాత నెక్స్ట్ డే రథోత్సవం ఉంటుంది.
ఉమ్. అవును.
ఫస్ట్ ఎల్లమ్మ లగ్గం రోజు లగ్గం అయిపోగానే నాలుగు నాలుగు గంటలకు ఆ టైంలో స్టార్ట్ అవుతుంది మనది. స్టార్ట్ అయిపోతే అక్కడికి అయిపోతుంది. తర్వాత ఈ సికింద్రాబాద్, బాల్నగర్ ఏదైతే ఉంటే అక్కడక్కడ వెళ్ళిపోతాం.
ఫస్ట్ టైం కదన్నా మీరు, అంటే ఒకటే సంవత్సరం అవుతుంది కదా ఏ బట్టి ఫస్ట్ ఇయర్లో ఏమన్నా ఇబ్బందులు అయినాయి లాస్ట్ ఇయర్?
అవునన్న. అట్లాంటిది ఏం లేదన్న. ఉదయాన్న నా వెనకాల ఉన్నాడు కాబట్టి ఏం ప్రాబ్లం కాలేదు.
ఇప్పుడు మీరు వేసినప్పుడు కంపల్సరీ మీ గురువు ఉంటాడు నీ వెంబట, మీ గురువు వేస్తాడు, మీ గురువుతో పాటు నువ్వు వేస్తావు అంతే.
అవును. అవును.
అంటే మరి పోతరాజు వేయాలి అనగానే కొన్ని ఉంటాయి మరి నియమ నిబంధనలు కానీ పద్ధతులు కానీ అట్లాంటివి ఉంటాయి. అట్లాంటి పోతరాజుకి ఎట్లాంటి పద్ధతులు ఉండాలి, నువ్వు ఎట్లాంటి పద్ధతులు పాటిస్తావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న, ఆల్కహాల్ తీసుకోవద్దు. ఇప్పుడు ఏంది ప్రజెంట్ ఏంటంటే మొత్తం ఆల్కహాల్ తీసుకొని లేడీస్ని అట్లా ఇట్లా అవుతుంది కాబట్టి ఆల్కహాల్ తాగకుండా ఒక్క పొద్దుతోనే వేయాలన్న కంపల్సరీ.
ఉమ్.
ఒక్క పొద్దుతోనే వేసుకొని ఇక్కడ వరకు అయితే అక్కడ మంచిగా క్లియర్ చేసేసుకుంటే అయిపోతుంది.
అంటే పోతరాజులు చాలా వరకు అయితే ఆల్కహాల్ తీసుకొని చేస్తున్నారు కదన్న, దానిపైన మీ ఒపీనియన్ ఏంది?
అట్లా అయితే మంచిది కాదన్న. లైక్ ఇప్పుడు ఎందుకంటే ఒకళ్ళు వచ్చి మన కాలు మొక్కుతారన్న. మనం దేవుని రూపంలో ఉంటాం కాబట్టి మనం తాగి డాన్స్ చేస్తే ఏముంటుంది అన్న? తాగుబోతోళ్ళు ఉంటారు, నార్మల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మనకు డిఫరెంట్ ఏముంది చెప్పండి. సో తాగకుండా ఒక్క పొద్దుతో మొత్తం క్లియర్ ఈవెంట్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటాం.
అంటే అన్న ఇప్పుడు పోతరాజుకి గురువు ఉంటాడు, మీకు గురువు ఉంటాడు కదా, అట్లనే జోగి జోగినీలకు కానీ శివశక్తులకు కానీ వాళ్ళకు ఒక గురువు ఉంటాడు.
అవును.
ఒక పట్నం మీద లింగంకాయ బేడి అట్లాంటివి చేస్తారు కదా, మరి పోతరాజులకు అట్లాంటివి ఏమన్నా ఉంటాయి బేడి కానీ లింగంకాయ?
ఉమ్. అట్లాంటివి ఏమి ఉండవు అన్న. మనకి ఒకటి తావీజ్ ఇస్తాడు మన గురువు.
ఉమ్.
ఆ, వెళ్ళే ఆ, మన ఆర్డర్కి వెళ్ళే ముందు ఒక నిమ్మకాయకి ఇంత ఇంత పసుపు ఇస్తాడు. నిమ్మకాయ కంపల్సరీ మనం లాగు ఉంటుంది అన్న, ఆ లాగు జోబులో పెట్టుకోవాలి. పసుపు బండారీలా కలుపుకొని మన ఒంటికి పెట్టుకుంటాం.
ఎంతవరకు చదువుకున్నావు అన్న?
నాది ల్యాబ్ టెక్నీషియన్ కంప్లీట్ అయిపోయింది అన్న.
ల్యాబ్ టెక్నీషియన్ కంప్లీట్ అయిపోయింది.
ఆ.
మొత్తం ఇదే ఫీల్డా లేకపోతే మిగతా టైంలో ఏం చేస్తుంటారు?
లేదన్న, నేను టాటూ ఆర్టిస్ట్ అన్న.
Tattoo artist, super super.
yeah!
ఎక్కడన్నా స్టూడియో ఎక్కడ?
స్టూడియో అనేది ఏం లేదు, జస్ట్ హోమ్ సర్వీసెస్ ఇస్తా.
ఓకే. అంటే ఇప్పుడు మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తే డైరెక్ట్ మిమ్మల్ని అప్రోచ్ కావచ్చా?
అవునన్న.
సరే అన్న, ఒక్కసారి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి.
నేను ఉండేది అల్వాలన్న. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one seven nine five eight six four eight two.
మీ పేరన్న? భాను Bhanuprakash.
Bhanuprakash.
Bhanuprakash అన్న మరి పోతరాజే కాదు, టాటో ఆర్టిస్ట్ అంట. మరి అన్నతో టాటో వేయించుకోవాలి. ఇప్పుడు చాలామందికి ఏంటంటే స్టూడియోకి వేయించుకోవాలంటే అంత దూరం ఎవరు పోవాలి, ఎవరు ఎట్లా ఉంటారో వేయించుకోవడానికి, అంటే టాటో వేసే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఎట్లాంటివి వాడతారో అనేటివి కొందరికి ఇంటెన్షన్ ఉంటుంది, వేసుకోవాలని ఉంటుంది, కాకపోతే ఇట్లాంటి ఇంటెన్షన్ ఉంటుంది కాబట్టి వేసుకోవడానికి వేసుకోవద్దు అనుకుంటారు చాలామంది. సో వేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం అన్న కాంటాక్ట్ నెంబర్ చెప్పింది కదా, అన్నని కాంటాక్ట్ అయ్యి మంచి అన్న ఇంటికే వచ్చి టాటో వేస్తాడంట మనకి. అంటే డిజైన్స్ ఇట్లా చూపిస్తారా మీరు ఫస్ట్?
ఫస్టే కాంటాక్ట్ అయినప్పుడు నేను డిజైన్స్ చూపిస్తా, దాన్ని బట్టి మనం ఫార్వర్డ్ చేస్తామన్న.
ఎంత తీసుకుంటారన్న మీరు టాటోస్?
రెగ్యులర్ ప్రైస్ అన్న, మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
అంటే ఇంచుకి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది కదా బయట.
మన ఇంచుకు టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తాను నేను.
ఓకే.
మన దగ్గర ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అన్న. బయట దగ్గర దగ్గర లేదు అంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ తీసుకుంటారు, మనం అట్లా ఉండదు.
ఇప్పుడు ఈ టాటో ఉంది కదన్న, దీనికి మీరు ఎంత తీసుకుంటారు?
Eight hundred rupees
Eight hundred. నేను ఈ టాటోని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వేయించిన. అంటే వాళ్ళు వేసేది ఇదే టాటో, వీళ్ళు వేసేది అదే టాటో. కాకపోతే ఏంటంటే నేను స్టూడియోకి పోయినా కాబట్టి వాళ్ళకి మొత్తం అన్ని రెంట్లు వెళ్ళిపోవాలి కాబట్టి అంత వేస్తారు. అంటే ఎయిట్ హండ్రెడ్లో వర్త్,
వర్త్ అన్న.
సూపర్. తక్కువ ప్రైస్లోనే అన్న టాటోస్ కూడా వేస్తున్నాడు. మీకు ఎవరికన్నా వేయించుకోవాలంటే అన్నని కాంటాక్ట్ కండి, అన్ననే మన దగ్గరికి వచ్చి ఏ టాటో కావాలంటే ఆ టాటో వేస్తాడు. కాబట్టి అన్నని ఈ విధంగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు మంచిగా. అయితే ఇప్పుడు అన్న ఏంటంటే ఇంటర్వ్యూకి ఈరోజు టైం అంటే నేను కొంచెం టైం పడుతుంది అన్నాడు. ఎందుకు అన్న అంటే కొంచెం నా టాటో వేయడానికి పోతున్నా అన్నాడు. అంటే టాటో వేయడానికి పోవడం ఏంది, స్టూడియోకి వచ్చి వేయించుకుంటారు కదా అందరూ అని నేను అనుకున్నా. కాకపోతే అన్న ఏంటంటే వాళ్ళ గురువుకు టాటో వేయడానికి పోతుండు. ఎట్లాంటి అంటే ఏం టాటో వేయించుకుంటా అనుకుంటాను మీ గురువు?
అన్న ఫోర్ ఆర్మ్ బ్యాండ్ వేయించుకుంటున్నా అన్న, ట్రైబల్ డిజైన్ ఉంటుంది మొత్తం.
అంటే పెయిన్ ఇట్లా ఏమన్నా వస్తుందన్న వేసేటప్పుడు?
పెయిన్ అనేది కామన్ అన్నది, మరీ ఎక్కువ ఉండదు, మరీ తక్కువ ఉండదు.
ఇప్పుడు మిషన్స్ ఇట్లా మొత్తం అన్నీ తీసుకొని వచ్చారు మీరు.
అవునన్న.
ఓకే ఓకే. అంటే డిజైన్ చూపించి ఫస్ట్ ఆ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వేసేస్తారు.
ఫైనల్ చేసుకొని ఆ డిజైన్ ఫైనల్ చేసుకొని వర్క్ ప్రాసెస్ చేసుకొని నేను ఇంటికి వస్తాను.
మంత్లీ ఎన్ని వస్తాయన్న
మంత్లీ ఒక టెన్ టు ట్వంటీ వస్తుంది అన్న.
పిలుస్తుంటారా మీ కాంటాక్ట్? ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే ఇంటర్వ్యూలో అయితే నెంబర్ చెప్పారు, మేము ఒకవేళ తెలుసుకోవాలి డైరెక్ట్ కావాలంటే ఎట్లా?
మా కాంటాక్ట్ మొత్తం ఓకే. అంటే ఇన్స్టా పేజ్ ఉంటుంది, ఇన్స్టా పేజ్లో చూసుకోవచ్చు.
ఓకే ఓకే. ఇన్స్టా పేజ్ ఏమని ఉంటుంది?
నాది సర్కార్ ట్వంటీ టూ అని ఉంటుంది.
Sarkar twenty two. Okay, super super అన్న. ఇప్పుడైతే మొత్తం ఈ టాటో వరకు ఆషాఢం వస్తే ఈ పోతరాజు ఇంకా నెల రోజులు. ఈ నెల రోజులు బిజీ ఉంటారా లేదంటే టాటో వర్క్ చేస్తుంటారా?
అంతే అన్న. లేదన్న, టాటూ జోలికి అస్సలు పోలేను, మొత్తం బిజీ ఇక్కడ.
నెల రోజులు అమ్మవారి దీక్షలో ఉన్నట్టే ఉంటారు.
అమ్మ అమ్మవారి దీక్షలో ఉంటా, మొత్తం అక్కడే బిజీ అయిపోతా. టాటూ జోలికి వెళ్ళడానికి ఛాన్స్ దొరకదు కూడా మనకి.
అంటే ఇప్పుడు పోతరాజు చేస్తున్నావు కదా నువ్వు, ఆర్డర్స్ కూడా చేయొచ్చు కదా అట్లా?
అవునా? ఎట్లా అన్న అర్థం కాదు.
ఆర్డర్స్ కూడా చేయొచ్చు కదా, అంటే బుక్ చేసుకుంటారు కదా ఇప్పుడు వేరే ఎవరైనా పండగలు చేసుకుంటే వెళ్ళడం కానీ ఊర్లలోకి అట్లా వెళ్ళాలని ఏమన్నా అనుకుంటారా?
ఓకే.
అట్లా కూడా చేసుకోవాలి.
అట్లా ఏమీ లేదన్న, ఉట్టి అమ్మవారికి సేవ చేసుకుంటే చాలు, అదొకటే మాకు.
కేవలం ఆషాఢ మాసంలో మాత్రమే.
మాకు సేవ చేసుకోవాలి.
కానీ చాలామంది ఏంటంటే డబ్బుల కోసం తయారవుతున్నారు ఇప్పుడు, మొక్కు కాకుండా డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి. ఒకప్పుడు పోతరాజులు అంటే తక్కువ మంది ఉండేటోళ్ళు, ఇప్పుడు గల్లీ గల్లీకి ఒక్కళ్ళు ఉంటున్నారు.
అవును. మనకి డబ్బులు సెకండరీ అన్న. నాది ఏదైతే మొక్కుందో అది కరెక్ట్ అయిపోయింది. దానికోసం అమ్మకి సేవ చేసుకోవడానికి నా లైఫ్ మొత్తం రెడీ.
ఓకే అన్న, మీరు లాస్ట్ ఇయరే స్టార్ట్ చేశారు కాబట్టి మీరు పోతరాజు వేసేటప్పుడు కొన్ని ఆ గజ్జలు కానీ ఆ టీత్ కానీ విగ్గు కానీ అట్లాంటివన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది.
అవును. అవునన్న.
ఎంతవరకు ఖర్చు అయిందన్న?
నాకు ఎయిట్ థౌజండ్ వరకు ఖర్చు వచ్చిందన్న.
ఎయిట్ థౌజండ్ అంటే విగ్గుకి ఎంత?
విగ్గుకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది.
Fifteen hundred.
గజ్జలకి ఒక two five thou two thousand five hundred, పూసలకి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇట్లా ఇట్లా అన్నీ ఉంటాయి అన్న.
ఎన్ని గజ్జలు ఉంటాయన్న మీరు కట్టుకునేది?
కాళ్ళక ట్వంటీ ఫైవ్ ఉంటుంది అన్న.
ట్వంటీ ఫైవ్ ఒక్కదానికి ట్వంటీ ఫైవ్.
ఒక ప్యాడ్కి ట్వంటీ ఫైవ్ ఉంటుంది.
ఒక్క ప్యాడ్కి ట్వంటీ ఫైవ్. అమౌంట్ ఎంత అవుతుంది ఒక్కదానికి?
ఒక్కదానికి ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ అక్కడికి వస్తుంది.
మొత్తం రెండు వేల ఐదు వందలలో రెండు వచ్చేస్తాయి.
అవును.
ఫస్ట్ టైం కట్టుకున్నారు కదా, ఈ కాళ్ళకు నొప్పి కానీ ఈ అట్లాంటివి ఏమన్నా అనిపించిందా?
అట్లాంటిది ఏం లేకుండే అన్న.
అంటే పోతరాజు చేస్తే పోతరాజు వేసిన వాళ్ళ మీదకి పోతరాజు వస్తాడు అని చెప్పేసి చాలామంది అంటారు కదన్న, అట్లా మీ పైకి ఏమన్నా?
అన్న జస్ట్ ఫ్యాషన్ ఆఫ్ సెకండ్సే ఉంటుంది అన్న. ఒక సెకండ్ ఇట్లా వచ్చేసి పోతుంది అంతే. జస్ట్ పసుపు వేసుకునేటప్పుడు ఒక సెకండ్ వచ్చేసి వెళ్ళిపోతుంది, మనకు అంతా అర్థం కూడా కాదు.
ఆషాఢ మాసంలో సండేలే వేసుకుంటారా, మిగతా రోజులు కూడా వేసుకుంటారా?
మిగతా రోజులు కూడా వేసుకుంటామన్న.
అంటే మీ గురువు ఎక్కడికి వెళ్తే మీరు కూడా అక్కడికి వెళ్ళి వేస్తారు.
అవునన్న.
ఓకే అన్న, ఎట్లుందన్న ఇప్పుడు లైఫ్ ఎట్లా ఉంది మరి?
ఇప్పుడు ఓకే అన్న, అంతా లైఫ్ ఓకే.
ఓకే అన్న, చూడ్డానికి అన్నకు ట్వంటీ త్రీ ఇయర్స్ అంటే చూడ్డానికి ఎంత పెద్దగా ఉన్నాడు. నేను కూడా అంతే, నాకు ట్వంటీ ఫోర్ ఉంటాయి, కాకపోతే చూడనీకి మస్తు పెద్దోళ్ళకి కనిపిస్తా. అన్న అని చూసి ఫస్ట్ అంటే ఇంతకుముందు వేసిండు కావచ్చు పెద్దోడేమో అంటే ఎక్స్పీరియన్స్ ఉంది అనుకున్నా, కానీ లాస్ట్ ఇయర్ వేసుకున్నంట అన్న కూడా కేవలం ఎందుకంటే అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడానికి, అదేవిధంగా వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ అయింది, అమ్మ హెల్త్ బాగుపడాలని చెప్పేసి మొక్కుకొని వేసుకున్నాడంట. అంతే తప్పించి ఇంకా ఆర్డర్స్ చేయాలి, ఇట్లా అందరు చేస్తున్నారు కదా ఇట్లా చేయాలి అనే ఉద్దేశంతో అయితే అన్న పోతరాజు చేయలేడంట. అంటే ఇట్లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అన్నట్టు.
అవునన్న.
అంటే మీరు పోతరాజు చేసే ముందు ఏమేమి చేస్తుంటారు అన్న?
పోతరాజు చేసే ముందన్న పొద్దున లేసేసి ఒక్క పొద్దు ఉంటామన్న. స్టార్ట్ ఆర్డర్ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఆర్డర్ కాడికి వెళ్ళి పాలు అరటి పండ్లు తినేసి ఇంకా ఆర్డర్ స్టార్ట్ చేస్తాం. మేకప్ మేకప్ తర్వాత ఒంటికి బండారి రుద్దుకుంటాం. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది అన్న మాది ఆర్డర్.
ఇప్పుడు మీరు మేకప్ వేయించుకుంటారు కదన్న, మీరు దానికి కూడా పే చేయాల్సి వస్తుందా?
అవునన్న. అవునన్న.
ఎంత తీసుకుంటున్నా?
టూ థౌజండ్ రూపీస్ చార్జ్ చేస్తాడన్న.
Two thousand rupees. అంటే మధ్యలో వర్షం గిట్లా పడింది అనుకో, పోతుంది అన్నది?
అది పోతుందన్న, కామన్ అది.
పోతరాజు చేసే ముందు బందోబస్తు తీసుకోవడం, తాయితలు తీసుకోవడం, నిమ్మకాయలు తీసుకోవడం అట్లాంటివి ఉంటాయి.
అవును.
మీరే తీసుకుంటారా లేదంటే మీకు ఎవరన్నా ఇస్తారా?
మా గురువు తెచ్చిస్తాడన్న. లైక్ మా గురువు చేపించి తీసుకొని వస్తాడు. తర్వాత మాకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకా మేము ఆర్డర్కి వెళ్ళి ఇట్లా అయిపోయేంతవరకు మా దగ్గరనే ఉంటుంది అన్న బందోబస్తు.
అవన్నీ మీ దగ్గరనే ఉంటాయి.
మా దగ్గరనే ఉంటుంది. మూడో చేయికి వెళ్ళదు అది.
ఆహాహా, ఓకే. ఇప్పుడు నిమ్మకాయ మీ ఇక్కడ నడుము దగ్గర పెట్టు.
మా లాగులో పెట్టేసుకుంటాం. అది అయిపోయే స్టార్టింగ్ ఆర్డర్ స్టార్టింగ్ అయ్యే నుంచి అయిపోయే వరకు కంపల్సరీ మా దగ్గరనే ఉంటుంది. ఇంకొకళ్ళ చేతిలోకి వెళ్ళే ఛాన్స్ ఇయ్యం కూడా మేము.
అట్లా బందోబస్తు ఎందుకు చేయించుకోవాలన్న ఇప్పుడు?
అన్న కంపల్సరీ అన్న. ఎందుకంటే మనం వేసేది మూడు తోవలాలో ఉంటుంది, నాలుగు తోవలాలో వస్తుంది. అది తోవలాలో ఒక్కొక్కరు ఒక రకం ఉంటారు అన్న. ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. ఎందుకంటే మనం ఒంటి నిండా బండారు వేసుకొని కూర్చుంటాం.
అవును,
అట్లాంటి టైంలో ఎవరు ఏం చేస్తారో మనకు తెలియదు కాబట్టి కంపల్సరీ మనకి బందోబస్తు అనేది కంపల్సరీ అన్న.
నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం.
కొంతమంది ఎట్లా అంటే బందోబస్తు ఉండదు, ఏముండదు, దిగేస్తారు. తెలిసి తెలియక దిగేస్తారు. ఆ తెలిసి దిగని మా దిగుతారు కదా, ఆ టైంలో ఏమవుతుంది అంటే ఏదైనా డిఫరెంట్ కొట్టేస్తుంది, ఏమన్నా వచ్చు ఆ టైంలో. సో బందోబస్తు అనేది కంపల్సరీ. మంచి గురువు ఉండాలి, మంచి బందోబస్తు ఉంటే చాలు.
మీ గురువు ఎట్లుంటాడు అన్న మీతో?
మనకు లవ్లీ అన్న, మంచిగా కలిసి ఉంటాడు. అన్న అన్న అని పిలుస్తా, తమ్ముడు అని సొంత తమ్ముళ్ళకన్నా ఎక్కువ చూసుకుంటాడు.
అంటే మీ గురువుకు ఫస్ట్ శిష్యుని నువ్వే అని విన్నా, నిజమేనా?
అవునన్న.
అంటే ఇంకెవరన్నా ఉన్నారా ఇప్పుడు నీ ద్వారా తయారయ్యే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఇప్పుడైతే ప్రజెంట్ నా ద్వారా తయారయ్యేటోళ్ళు ఎవరు లేరు అన్న, ఫ్యూచర్లో చూడవచ్చు.
అంటే పోతరాజు అంటే మంచిగా డ్యాన్స్ ఇట్లా వచ్చి ఉండాలి,
అవునన్న.
తీన్మార్ డ్యాన్స్ కానీ అవన్నీ వచ్చి ఉండాలి. ఏ పాట పెడితే ఆ పాటకి చేసేది, ఒక స్టెప్పులు అసలు డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ మీరు నేర్చుకున్నారా అన్న స్టార్టింగ్లో ఎట్లా?
అంటే మనం స్టార్టింగ్ నుంచే డ్యాన్స్ చేస్తాం మన చిన్నప్పటి నుంచి. లైక్ ఇక్కడ గల్లీలలో వినాయక చవితి, నవరాత్రులు ఇవన్నీ అవుతూ ఉంటాయి కాబట్టి అప్పటి నుంచి మనం చిన్నప్పటి నుంచి చాలా యాక్టివ్ ఉంటాం. సో అట్లా మనకి ఇంట్రెస్ట్ డ్యాన్స్ అంటే.
డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్. స్కూల్లో ఉన్నప్పుడు ఇట్లా మంచిగా పోతుంటివన్నా బోనాల కాడికి ఆడికిడికి?
కామన్ అన్న. స్కూల్లో మనది అల్వాలన్న ప్రాపరా.
ఎక్కడన్నా ప్రాపర్ ఇక్కడైనా?
సో చిన్నప్పుడు నేను అక్కడనే ఉన్నా కాబట్టి మా స్కూల్ పక్కకే టెంపుల్ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆడ జాతర జరుగుతుంది, అక్కడనే ఉండడం అట్లా.
అంటే పోతరాజుకి ఇప్పుడు పెళ్ళి అవి ఇవి అట్లాంటివి ఏమన్నా నిబంధనలు ఏమన్నా ఉంటాయా?
అట్లాంటిది ఏం లేదన్న.
అట్లాంటివి ఏం లేవు. ఇప్పుడు లవ్ స్టోరీలు ఏమన్నా ఉన్నాయన్న?
ఏం లేదన్న, లవ్ స్టోరీ ఏం లేదు.
అంటే స్కూల్లో కానీ కాలేజీలో కానీ అది కామన్ అందరి లైఫ్లలో ఉంటాయి కదా అన్న.
ఉంటుంది కానీ లైక్ కాలేజ్లో ఉండే, దాని తర్వాత నుంచి ఇంకేం లేదు.
కాలేజీలో ఉండే.
కాలేజ్లో ఉండే.
మ్యారేజ్ అయిందా ఇప్పుడు?
మ్యారేజ్ కాలేదన్న.
అంటే మీరు ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూ అవుతుందా లేదా?
లేదు లేదన్న, అదొక టూ మంత్స్ కోసమే జస్ట్.
ఓకే ఓకే. టూ మంత్స్ కోసమేనా?
జ- అంటే వాళ్ళు మనల్ని వాడుకున్నారు, మనం వదిలేయడం జరిగింది.
ఓహోహో, ఓకే. వాళ్ళ దగ్గర తప్పు ఉంది, మన దగ్గర తప్పు లేదు.
మన దగ్గర ఏం తప్పులేదు.
కాబట్టి పోయేటోళ్ళని బోనిచ్చేయాలి, ఉండేటోళ్ళని ఉంచుకోవాలి అంతే.
అంతే. మన దగ్గరకు వస్తా అంటే మనం ఏమనం, వెళ్ళిపోతా అన్నా కూడా వెళ్ళిపోండి అని చేతులు ఇచ్చేస్తాం అంతేగాని ఇంకేం ఉండదు.
ఇంకా ఇబ్బంది పడద్దు. అంటే లవ్ ఫెయిల్ అయినావు కదన్న, టూ మంత్సేనా ఫీల్ అయినావా అన్న ఏమన్నా?
అవునా? టూ మంత్స్ అన్న. ఏం ఫీలింగ్ లేదన్న, జస్ట్ నార్మల్ రోజు ఎట్లుంటే అట్లనే ఉంటా. మనకు ఆ ఏజ్లో లవ్ అనేది ఏం తెలియదు, జస్ట్ నార్మల్.
లెన్స్ గిట్లా పెట్టుకున్నారా లాస్ట్ ఇయర్?
లెన్స్ పెట్టుకున్నాం అన్న.
ఓకే. మొత్తం మీదట పోతరా చేయడానికి అన్న మొక్కుకున్నాడు. అదేవిధంగా ఓన్లీ ఎనిమిది వేల ఖర్చు మాత్రమే అయింది. వాళ్ళ గురువు ఉన్నాడు కాబట్టి ఇక ఆయనకు ఇంకా డోకా లేదు. ఏడికి పోయినా మంచిగా పోతాడు, మంచిగా వస్తాడు, అంతే.
అంతే అన్న, ప్రాబ్లం ఏం లేదు.
ఇంకా ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. ఇప్పుడు పోయిన ప్లేస్లో ఇబ్బంది అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయన్నా లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ అట్లాంటివి ఏం లేదు. కానీ ఒక జాగాల ఎట్లా అంటే నైట్ ఫోర్ అయిపోయింది. ఆర్డర్ అయిపోయిన తర్వాత కూడా రెస్పాన్స్ ఏం లేదు. మాకు స్నానం చేసుకునేది ఉంటుంది అన్న, అయిపోయినాక స్నానం ఏడ చేసుకోవాలంటే ఎవరు నువ్వు అని అడగడం, టెంపుల్ కాడికి వెళ్ళినా టెంపుల్ కాడ రెస్పాన్స్ లేదు. సో అట్లాంటి ఇంకో ఇయర్ కాకుండా చూసుకోవాలని నాది అంతే.
వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని పిలిచే వాళ్ళు
రెస్పాన్స్ కరెక్ట్లా లేదు, ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయలేదు ఆఖరికి. అంతా అయిపోయినాక ఫుడ్ తీసుకుంటామన్న మేము, ఏదైనా కర్డ్ రైస్ అట్లా, ఆ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయలేదు.
అంటే అంత డ్యాన్స్ చేస్తూ ఉంటారు కదన్న, ఎనర్జీ సరిపోదు అసలు. ఓన్లీ పాలు అరటిపండు తీసుకొని అంత చేస్తూ ఉంటే ఆకలి అవుతుందా మధ్యలో ఎప్పుడన్నా?
ఆకలి ఉండదా అన్న, మేము కూడా మనుషులమే అన్న, మాకు కూడా ఆకలి ఉంటుంది. సో మనం ఏంటంటే మధ్యలో మధ్యలో నీళ్ళు తాగడం కన్నా కూడా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. ప్రతిదానికి అట్లా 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 ఏదో ఉన్నా అంటే ఉన్నా అన్నారు. సరే అని చెప్పి అమ్మ మీద దయ పెట్టుకొని వెళ్ళిపోయినామన్న.
అసలు పోతరాజు అంటే ఏందన్న? పోతరాజు అంటే ఎవరు? పోతరాజు ఎందుకు చేస్తారు? ఒక్కసారి మనోళ్ళ కోసం.
పోతరాజు అంటే ఏడు మంది అక్క చెల్లెళ్ళ తమ్ముడు అన్న.
ఓకే.
పోతరాజు ఇంకో రూపం శివుని రూపం. పోతరాజు ఇక వెయ్యాలి అంటే అదృష్టం ఉండాలన్న, నేను కుల్లా చెప్తున్నా. ఎందుకంటే ఎవ్వరిది కాదు, అందరికీ రాసి ఉండదు ఇది అవ్వాలి అని చెప్పి. కొంతమంది తరాలు ఉంటుంది, తాతలు వేయాలా, తాతల తర్వాత వీళ్ళు ఇట్లుంటుంది, కొంతమంది అట్లుండదు. సో చూసి వేసుకోండి, జాగ్రత్త వేసుకోండి అని నా సజెషన్.
ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు అంటే మొక్కుకున్న వాళ్ళు కాకుండా డబ్బుల కోసం వచ్చే వాళ్ళకి ఏం చెప్తావు నన్ను?
చూసి జాగ్రత్త బందోబస్తు మంచిగా చేయించుకోండి అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకునే ముందు తాగకండి, తాగి రోడ్ మీదకి వచ్చి తమాషాలు చేయకండి,
తాగితే తాగండి, తాగేవాళ్ళు కాకపోతే సైలెంట్గా ఉండండి, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టే పనులు మాత్రం చేయొద్దు.
అంతే.
అంటే వాళ్ళ పర్సనల్ ఇంకా అది మనకు తాగే వాళ్ళు తాగని, లేదంటే లేదు.
వాళ్ళ ఇష్టం. కానీ ఏంటంటే ఉండడం కొద్దిగా నిష్టగా ఉండి అమ్మ దర్శనం చేసుకొని వస్తే అయిపోతుంది అని నా ఫీలింగ్ అంతే.
కాకపోతే మీరు చెడుగా బిహేవ్ చేయడం వల్ల పోతరాజులు అందరు ఇదే కేటగిరీకి చెందిన వాళ్ళు అందరు ఇట్లనే ఉంటారు, అందరు ఇదే చేస్తారు అని అనుకుంటారు. మీ వల్ల మంచిగా ఉండే వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీరు చేసేది మీరు చేసుకోండి. కాకపోతే బయటకు పోయినప్పుడు ఎట్లా ఉండాలనో అట్లా ఉండాలి అంతే.
అంతే అన్న.
అంటే ఇప్పుడు మీరు పోతారా చేసినప్పుడు ఒంటి మీద బట్టలు ఇట్లా లేకుండా ఉంటాయి కదన్న, ఎవరన్నా ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
అవునన్న. అట్లాంటిది ఏం లేదన్న. ఇప్పటివరకు ఇంకా అట్లాంటి ఏమి ఇబ్బందులు రాలేదు మనకి.
అంటే hyderabad లో ఏంటంటే చిల్లర చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, వాటర్ ప్యాకెట్లతో కొట్టేవాళ్ళు ఇట్లా అట్లా ఇట్లా చేసేటోళ్ళు ఉంటారు కదన్న, అట్లా ఏమన్నా ఇబ్బంది అయిందా?
అవునన్న. అవునన్న. అట్లాంటిది ఏం లేదన్న. ఇప్పటివరకు అయితే అట్లాంటిది ఏం కాలేదు అమ్మ దయ వల్ల.
ఎక్కడి నుంచి చేయబోతున్నారన్న ఇప్పుడు మరి ఈసారి?
ప్రజెంట్ అయితే నేను అనుకుంటుంది బల్కంపేట నుంచి అనుకుంటున్నా అన్న. ఇక అమ్మ దయ ఏమైతుందో చూడాలి.
బల్కంపేటలో వేసిన తర్వాత
బల్కంపేట వేసిన తర్వాత ఇంకా నార్మల్ రెగ్యులర్ ఆర్డర్స్ ఉంటాయి. రెగ్యులర్ ఆర్డర్స్కి వెళ్ళిపోవడం.
ఇప్పుడు గోల్కొండలో అయితే కదన్న, ఫస్ట్ గోల్కొండకి వేయరా?
అది మనకి రాలేదు ఇప్పటివరకు, వేయలే.
ఇప్పటి వరకు
నేను స్టార్టింగ్ మొక్కుకున్నది బల్కంపేట ఎల్లమ్మకే, అక్కడి నుంచే మొక్కుకుంటా, అక్కడి నుంచే.
ఎల్లమ్మకి మొక్కిండ్రు కాబట్టి అక్కడికే వేస్తున్నారు. చాలామంది ఏంటంటే పోతరాజు అంటే గోల్కొండ, గోల్కొండకు మొక్కి గోల్కొండలో వేసిన తర్వాతనే సురువు చేస్తారు అందరు చాలా వరకు.
అవును.
అందుకే నేను ఆ క్వశ్చన్ అడిగిన మిమ్మల్ని.
అంటే నేను మొక్కుకున్నది అమ్మకి, అక్కడి నుంచే స్టార్ట్ చేస్తా ప్రతి ఇయర్ అని చెప్పి అక్కడి నుంచే స్టార్ట్ చేయాలన్న.
సూపర్ సూపర్ అన్న. అంటే ఈ బోనాల టైంలో ఇంట్లో మంచిగా చుట్టాలందరినీ పిలుచుకొని పండగ చేసుకుంటారన్న?
చేసుకుంటామన్న. లాస్ట్ ఆషాఢం ఎండింగ్లో hyderabad బోనాలకు చేసుకుంటాం బల్కంపేటలో.
అంటే ఇట్లా ఇంట్లో నుంచి పోతరాజు చేసే వాళ్ళు తొట్టెలు తీయడం కానీ అట్లాంటివి ఉంటాయి, అట్లాంటివి ఏం లేవు?
అట్లాంటిది ఏం లేదా, అట్లాంటిది ఏం లేదన్న. ఇప్పటివరకు ఏం మొక్కోలే. ఇన్ కేస్ ఫ్యూచర్లో అయితే చూద్దాం.
ఏమనిపించింది అన్న ఫస్ట్ కదా మీరు ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ వేసుకోవడం, అందరినీ చూస్తూ ఉంటే అంతమందిలో అట్లా ఉండడం ఏమనిపించింది?
అవునన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా భయం అయింది. తర్వాత మా గురువు వెనకాల ఉండి ఏం భయపడకు అంతా అమ్మ చూసుకుంటుంది అని చెప్పంగానే కొద్దిగా ధైర్యం వచ్చిందన్న.
ఇట్లా ఇబ్బంది పెట్టేవాళ్ళు మీరంటే మీకు ఎక్స్పీరియన్స్ కాలేదు, బట్ చాలామందికి చేస్తూ ఉంటారు.
అవునన్న. అవును.
మీరు కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి అట్లా ఇబ్బంది పెట్టే వాళ్ళకి మనం చెప్పాలంటే ఏం చెప్తారు?
మేము కూడా మనుషులమన్న, మాది కూడా అర్థం చేసుకోండి జరా. ఊరికే వచ్చి ఇబ్బంది పెట్టకండి. మీ లిమిట్లలో మీరు ఉండండి, మా లిమిట్లలో మేము ఉంటాం, అంతే.
కావాలంటే మొక్కండి, బొట్టు పెట్టమంటే బొట్టు పెట్టుకోండి, అంతేగాని చిల్లర చేయడం, గిచ్చడం, బ్లేడ్లతో కోయడం, ఈ వాటర్ ప్యాకెట్ల పైన కిసరడం, ఆగమాగం చేసే పనులు మాత్రం అసలు చేయొద్దు. వాళ్ళు ఒక దేవుని రూపంలో మనకు కనిపిస్తున్నారు కాబట్టి మనం ఇచ్చే గౌరవం మనం ఇవ్వాలి. గౌరవం ఇయ్యము మొక్కము అనుకుంటే సైలెంట్గా పక్కకే వెళ్ళిపో. వాళ్ళు ఏం పిలిచి నన్ను మొక్కు అంటారా? వాళ్ళు వాళ్ళు ఏమన్నారు కాబట్టి వాళ్ళు ఏదో అమ్మవారికి మొక్కుకున్నారు కాబట్టి వాళ్ళ మొక్కును చెల్లించడం కోసం మంచిగా పోతారు. అంత అంగరంగ వైభవంగా జరగడానికి జోగినీలు పోతరాజులు మెయిన్ రీజన్ అని నేను అనుకుంటున్నా.
అవును.
ఎందుకంటే ఒగ్గు వాళ్ళు కూడా వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే పనులు మాత్రం చేయకండి. వాళ్ళు ఆనందంగా ముందుకు తీసుకెళ్తేనే మనం ఆనందంగా ఉంటాం, అందరూ కూడా మంచిగా జరుపుకుంటారు కాబట్టి పండగని. అసలు ఈసారి మాత్రం ఇబ్బంది పెట్టే పనులు మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు కూడా కోస్తే రక్తమే వస్తుంది. అట్లాంటి పిచ్చి పనులు మాత్రం అసలు చేయొద్దు. మీకు ఇంకా ఎంటర్టైన్మెంట్ కావాలంటే బోనాల టైం కాకుండా వేరే టైంలో వేరే వాళ్ళతో చేసుకోండి, అంతే తప్పించి బోనాల టైంలో బోనం ఎత్తుకున్న వాళ్ళని కానీ ఇట్లా పోతరాజులను కానీ ఇబ్బంది పెట్టే పనులు మాత్రం అస్సలు చేయకండి. మరి మీరు గురువు నిబంధనలు ఇట్లా పద్ధతులు ఉంటాయి, బందోబస్తు తీసుకోవాలి, తాయిత తీసుకోవాలి, ఇట్లాంటివి ఉంటాయి కదా. మీరు పోయే ముందు మీ గురువుని ఎట్లా కాంటాక్ట్ అవుతారు?
అవునన్న.
మీ గురువు రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది?
ఈ ఆర్డర్ స్టార్ట్ అయ్యే ముందు కంపల్సరీ గురువుకి కాల్ చేసి చెప్పేసి వెళ్తా. ఆర్డర్ అయిపోయినాక కంపల్సరీ చెప్పి, అన్న ఇట్లా ఆర్డర్ అయిపోయింది ఇప్పుడే స్టార్ట్ అయినా అని చెప్పేసి వచ్చేస్తా. ఏదైతే నజర్ ఇవన్నీ ఉంటుందో అక్కడ ఒక దగ్గర ఆగి తీసేస్తాడు జరుగుతుంది మా గురువు.
అంటే అప్పుడప్పుడు డల్ అయిపోవడం కానీ, ఏదైనా చెడు శక్తి మీద ఆలినప్పుడు ఆగమాగం చేయడం కానీ అట్లా ఎక్స్పీరియన్స్ అయిందా లాస్ట్ ఇయర్ మీకు?
అయిందన్న, లాస్ట్ ఇయర్ ఒక దగ్గర అయింది.
అట్లా జరిగినప్పుడు ఏం చేస్తారన్న? దానికి సొల్యూషన్ ఏంది?
అట్లా జరిగినప్పుడు మా గురువుకి ఒకసారి సైడ్కి వెళ్ళి కాల్ చేయడం జరుగుతుందన్న. ఫోన్లో చెప్తారు ఇట్లా ఇట్లా చేయండి అని చెప్తే అది చేసేస్తాం, యాక్సెస్ చేస్తాం.
అట్లా చేసేస్తారు కాబట్టి అట్లా చేస్తే ఇంకా ఏముండదు, ఇక మళ్ళీ నార్మల్ అయిపోతారు.
చేస్తాం, ఏముండదు, నార్మల్ అయిపోతుంది అన్న.
ఎట్లా ఉంటాయన్న మరి మొత్తం ఆడుతూ పాడుతూ వచ్చి ఉంటారు కదా, ఇంటికి వచ్చినాక టూ డేస్ వరకు ఎట్లా ఉంటుంది మొత్తం?
టూ డేస్ అట్లా ఏం లేదన్న. మనది ఎట్లా అంటే బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ ఉంటుంది,
ఓ అసలు గ్యాప్ ఉండదు.
గ్యాప్ ఉండదు. ఆ back to back orders ఉంటుంది కాబట్టి మనం రెస్ట్ తీసుకున్నది కూడా చాలా తక్కువ టైం తీసుకుంటాం, ఫోర్ టు ఫైవ్ అవర్స్ అంతే, దానికి మించి ఎక్కువ తీసుకోం, అంతే
Okay okay, ఫోర్ to five hours అంతే. పడుకోవడానికి కూడా సరిగ్గా టైం ఉండదేమో, మళ్ళీ కొత్త ప్లేస్కి వేసిన వెళ్ళినప్పుడు నిద్ర కూడా పట్టదేమో.
అంతే ఉంటుంది అంతే. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే మార్నింగ్ ఫైవ్ అవ్వచ్చు, సిక్స్ కూడా అవ్వచ్చు, చెప్పలేము. మళ్ళా నెక్స్ట్ డే లేవంగానే మళ్ళీ ఆర్డర్ ఉంటుంది, మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ కంపల్సరీ ఆడ ఉండాలి. ఈ గ్యాప్లోనే మేము తినాలా, చేయాలా, పడుకోవాలా, అంతే.
అంటే అన్న ఇప్పుడు ఆర్డర్ అయిపోయిన తర్వాత పోతురాజు తీసేసిన తర్వాత అక్కడ నాన్ వెజ్ తినడం తాగడం అట్లాంటివి ఏమైనా చేస్తూ ఉంటారు?
అవునన్న, అట్లాంటిది ఏం లేదన్న. నాకు ఆల్కహాల్ అలవాటు లేదు, అస్సలు అలవాటు.
ఓకే,
నార్మల్ లైఫ్లో అయినా కూడా ఆల్కహాల్ అస్సలు తాగను.
నాన్ వెజ్ తింటారా?
నాన్ వెజ్ తింటాను, ఉట్టి ఆషాఢంలో నాన్ వెజ్ బంద్ చేస్తాను.
నాన్ వెజ్ తింటారు. ఆహా, ఓకే.
ఒక పొద్దుల మీద ఉంటా ఆషాఢం.
అంటే పోతరాజు అంటే ఇప్పుడు నాన్ వెజ్ తినొచ్చు కదన్న?
అంటే నేను మొక్కుకున్న మొక్కు అట్లా అన్న, నేను దీక్షలాగా ఉండి ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ మొత్తం దీక్షలాగా ఉండి కంప్లీట్ చేసేసుకొని ఉంటా అని చెప్పి మొక్కుకున్నాను.
ఓకే ఓకే, దీక్ష లాగా తీసుకున్నారు కాబట్టి. ఓకే ఓకే అన్న, సూపర్ అన్న. చూసిరు కదా మన భానుప్రకాష్ అన్న ఇంటర్వ్యూ ఇది. అయితే లాస్ట్ ఇయర్ వేసిండంట అన్న, అయితే ఇది రెండో సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మంచిగా చేద్దాం అనుకుంటున్నాడు. మంచిగా పోతరాజు చేసి వాళ్ళ గురువు మాటిని మంచి అంగరంగ వైభవంగా బోనాలలో అయితే పాల్గొంటాడన్న. మరి ఇట్లాంటి ఇంటర్వ్యూలు ఇంకా చాలా చాలా చేద్దాం. ఎట్లా అనిపించింది ఇంటర్వ్యూ కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.